Relax, relax, relax. Uh -huh. <laughs> నీలాంటి వాళ్ళకి ఇదే రా అంతం ఇది అంతం కాదురా కాదురాధం ఆర్డినరీ పర్సన్ దగులు బాజీ అని కాదు నాకెందుకు కూర్చోపెట్టారు అనిత ను బంధించి నన్ను బెదిరించి అన్ని తప్పులు చేయించాడు సార్ వాడు బాంబులు పెట్టింది హత్య చేసింది అన్ని వివరంగా చెప్తాను సార్ వాడిని ఊరికే వదలకండి ఎన్కౌంటర్ గిన్కౌంటర్ ఏదో ఒకటి వాడితో పాటు మాయాని ఓ అమ్మాయి ఉండాలి దాన్ని పట్టుకున్నారా త్వరలో సార్ అనిత ఎక్కడ సార్ మీరు పర్మిషన్ ఇస్తే నేను చూడాలి ప్లీజ్ సో బేబీ నేను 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 చంపేస్తుండే వాళ్ళు వాళ్ళు బేబీ అర్థం చేసుకోకుండా చెప్పుంటే ఎంత ట్రై చేశాను బోల్డ్ హింట్స్ ఇచ్చాను నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు సో స్వీట్ సో స్వీట్ అన్నావు నేను ఇంకేం చేయగలను బేబీ ఓకే బేబీ సారీ ఓకే ఇక మనం ఉండొద్దు వెళ్లిపోదా సరేనా బేబీ అంత గా వెళ్ళిపోవటం కుదరదు బేబీ కమ్ సిట్ లిసన్ అశోక్ యాగాన్స్టిగా అప్రోల్ గా మార్తావని పోలీసుల చెప్పాను వాళ్ళంత మందిని పట్టిస్తే గాని మనం ప్రశాంతంగా ఉండలేం యా హూ ఇస్ దిస్ hey Mae, my <g Bangve> mom hey mom రా పట్టిచారు తప్పు చేశా अशोक చెప్పినప్పుడు నేను చంపేసి ఉండాల్ కూడా తప్పు ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేయాల్సిందే అశోక్ గురించి నీకేం తెలుసు ఊరికే తెలుసు వాడంతా కరుడు కట్టిన తీవ్రవాదం డబ్బు పిచ్చి పట్టిన రేటెడ్ క్రిమినల్ హీజ్ అ బ్రాడ్ కిలా చి నార్మయి అతనికి జరిగిన దారుణ ఏంటో అన్యాయం ఏంటో నీకు తెలియదు ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలియదు చచ్చి బ్రతకడం అంటే ఏంటో నీకు తెలియదు అసలు అశోక్ ఎవరో నీకు తెలియదు మన దేశం మీద కక్షగట్టి కట్టి తీవ్రవాదులు విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే

పరిస్థితి ఏంటి వాడు చేస్తే చుట్టుపక్కల మూడు వందల కిలోమీటర్ల వరకు అంత బూడిదవుతుంది మొక్కలు మొక్కలు అవుతారు వాడిని ప్రాణాలతో పట్టుకోండి ఏ పట్టుకోండికరం బచ్చయరుప ఏ బాంబ్ ఎక్స్ప్లోడ్ అయినినా లైవ్స్టండ్ నా నేను ఎందుకు రబైపడాలి నాకంటే నా ప్రాణం గురించి భయపడే నువ్వు పక్కన ఉన్నప్పుడు నువ్వు తప్పక కచ్చా గోహెడ్ రైట్ నా గ్రీన్ దెన్ బ్లూ ఇట్ ఈజ్ మరోగే sab మరొక సాధ్యం అయిపోయింట్రీడు అరుస్తున్నాడు నాలుగు కరెక్ట్ చేయమంటావా హోమ్ మినిస్టర్గా నేను మీకు ఒక సంతోషకరమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను రక్షక భక్తులైన మీరు తీవ్రవాదులకు ఎదురు నిలిచినప్పుడు ఎటువంటి పోరాడేందుకు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ హెల్మెట్స్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వంటి రక్షణ పరికరాలు అందించాలని నిర్ణయించింది ఫుల్ సేఫ్టీ బెస్ట్ క్వాలిటీ

నేను కొరౌన్ ఎక్స్‌ట్రా వేసి బోర్లొక్కన పడుకునాలి అప్పుడు చేశాను ఓ మాయ నా నిత్త నిమే నిస్న అయిపోయింది నిస్న నేను నెక్స్ట్ డివోర్స్ నేను చూసుకుంటాను ఏంటని నాకు ఆశ్రుల బర్త్ డే మర్చిపోయినందుకు డివోర్స్ డివోర్స్ అన్నంత పెద్ద పద మాటలు మాట్లాడుతున్నావు అంకుల్ ఆంటీ మీరన్నా చెప్పండి నన్ను గించక బాబు నీ పాటలు కొడు సంజయ్ సూపర్ ఆఫర్ అశోక్ నందిని చూస్తే బోర్ కొడుతుందని అప్పుడప్పుడు అంటూ ఏ ఉంటావు ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తానంటోంది ఓకే అనేసి సంజయ్ పాప ఏంటి వాడికి నువ్వు సపోర్ట్ పెళ్ళం బర్త్డే మర్చిపోయినందుకు కాస్త అనుభవించని గిలగిల్లాడిని అప్పుడు వస్తుంది అయ్యా బాబు నందిని నంది నేను నందిని అశోక్ చెప్పేది అనొద్దు నేను నీ బర్త్డే మర్చిపోయి ఉండకూడదు ఐఎమ్ సారీ సరే నా బర్త్డే వదిలే మన వెడ్డింగ్ డే ఎప్పుడు అయ్యో నేను మర్చిపోతానురా ఈ మధ్యనగా జరిగింది అదే ఎప్పుడైనా అడుగుతోంది డేట్ చెప్పు మా మై వెడ్డింగ్ అయినా సరి మా ఈ మధ్యనంగా జరిగింది ఆ జూన్ ఫోర్త్ మేము మర్చిపోతాను ఎప్పటికీ మాయ్ మన ఇద్దరికి పెయిల్ అయింది జూన్ జూన్ ఫోర్త్ రిసెప్షన్ జరిగింది కదా 아로ോ ദ 치누나봐ു아우 ന ൂ ന 나나 o v आप सब देख सकते हैं स्पेशल टास्क फोर्स ऑलरेडी अपने मिशन पर लग चुके हैं तैनात है और पुरजोर से इस हालात पर काबू पाने की कोशिश कर रहे हैं जैसे जैसे हम तक जो भी जानकारी आती जाएगी हम आप तक पहुँचाते रहेंगे लेकिन फिलहाल लाइव रिपोर्टिंग आरोप मनाही है सर सिचुएशन क्या है सिचुएशन का सर टेंशन का मंसर ये पुरे मेट्रो लो ब्लास्ट चेस ना आग रूपे इकड़ कोड़ा चौरा बढ़ा आ कार्नर बिल्डिंग बुड़ा अंतस्तु लो वो तमंदी फार्नर से बंद ही ची डिमेंट चेस ना सर बम सेकड़े कड़पे टेरो तिले डले सर ऑफिसर ये सारी मारत हमारे कब्जे में तुझे एक घंटे की मोहलत देता हूँ तू हमारे लाइन लिबरेशन के दुर्गानी को नहीं छोड़ा तो उसका अंजाम तुम लोग सोच भी नहीं सकते వీటోన హాస్టల్ ని ముందు రిలీజ్ చేయండి